అయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఆ విషయం ఏంటంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి రిజల్ట్ రావాలి అంటే ప్రాణ అపాన అని చెప్పి మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. ప్రాణ అపాన అంటే ఏంటంటే ఇక్కడ ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి మొట్టమొదటి ప్రాణశక్తి అనేది ఇంటి లోపలికి ఎంటర్ అవుతుంది. సో మరి దీని ఎగ్జిట్ కూడా మనం ఖచ్చితంగా ఇవ్వాలి, ఓకేనా? ఒక మనిషి కేవలం తినడం మాత్రమే అంటే ఇన్పుట్ మాత్రమే చేస్తే జీవించలేడండి. సో కంపల్సరీ ఎగ్జిట్ కూడా ఉండాలి. అదే విధంగా ఒక ప్రధాన ద్వారానికి ఖచ్చితమైన నియమం ఏంటంటే main door and sub door లాస్ట్లో పానీ ద్వారం అనేది మీరు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. సో ఈ డోర్ ఏదైతే ఉందో ఈ డోర్కి ఆపోజిట్లో దక్షిణంలో కూడా ఒక ఒక ద్వారాన్ని అంటే ప్రధాన ద్వారం ముందు ద్వారాన్ని ఇక్కడ ప్లేస్మెంట్ చేస్తాం. మీకు అక్కడ ఎండ్ వరకు క్లియర్గా కనిపించవచ్చు. సో ఇలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్.